We are doing activity. World TB Day అనేది మనకు 24 మార్చు ప్రతి సంవత్సరము మనం చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఒక థీమ్ ఇస్తారు వరల్డ్ టీబీ డేలో. ఈసారి మన థీమ్ వచ్చి reach, treat and cure every one. యాక్చువల్గా టీబీ అనేది మీకు అందరికీ తెలుసు, ఆ బ్యాక్టీరియా వల్ల వచ్చే ఒక వ్యాధి. మనము నేషనల్ టీబీ కంట్రోల్ ప్రోగ్రామ్ చాలా ఏళ్ళుగా మనం చేస్తున్నాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో. మనకు వైజాగ్లో ఇంకోటి ఏమిటంటే మనకు ఆ సెంట్రల్ డిఎస్టీ ల్యాబ్ కూడా ఉంది కాబట్టి అడిషనల్గా మనం అన్ని కేసు కూడా ఐడెంటిఫై చేయగలుగుతున్నాము. కానీ ఈ వరల్డ్ టీబీ డేలో ఇప్పుడు కూడా మనకు ప్రతి ఒక్కరి మనము క్యూర్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే అవగాహన పెట్టి వాళ్ళు ఆ ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు. అవగాహన పెట్టి స్క్రీనింగ్ ఎవరిని చేస్తున్నామో వాళ్ళు కూడా పూర్తిగా ట్రీట్మెంట్ తీసుకోవడం లేదు, మీన్స్ ఆ కోర్స్ వరకు తీసుకోవడం లేదు, డాట్స్ కింద కానీ లేకపోతే రివర్స్ డాట్స్ కింద కానీ. మనకు దానివల్ల ఏమవుతాయంటే మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ MDR అని చెప్పి మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ కేసు వచ్చేస్తాయి. ఆ కేసెస్ కూడా మనకు దేశవ్యాప్తంగా ప్లస్ మన జిల్లాలో కూడా కొద్దిగా పాజిటివ్ రిజల్ట్ వస్తున్నాయి. ముందు ఏమిటంటే మనం ఇచ్చే యాంటీబయాటిక్ అనేది క్యూర్ చేయకపోతే మనం వేరే యాంటీబయాటిక్ పోతాము. అలాగే వాళ్ళు రెసిస్టెన్స్ వచ్చేస్తే వాళ్ళు దేనికి కూడా క్యూర్ కారు. సో అలాంటి కేసెస్ MDR cases కూడా మన జిల్లాలో ఇప్పుడు క్యూర్ అవుతున్నాయి. స్టేట్ లెవెల్లో, కంట్రీ లెవెల్లో కూడా దానికి కొద్దిగా పాజిటివ్ రిజల్ట్ వస్తున్నాయి. మన జిల్లాలో దాదాపుగా టోటల్ నెంబర్ ఆఫ్ కేసెస్ దీని ప్రకారం మనం చూసుకుంటే సంవత్సరం వారీగా మనకు వచ్చిన నమోదైన కేసెస్ 2010లో దాదాపుగా 5824, అలాగే 11లో 5829, 12వ సంవత్సరంలో 5908, 13వ సంవత్సరంలో 5578, పోయిన సంవత్సరం 2014లో 6049 కేసెస్. దానిలో పట్టణ ప్రాంతంలో దాదాపుగా 4917 కేసు, అలాగనే ఏజెన్సీ ఏరియాలో 1132 కేసెస్ వస్తున్నాయి.